నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
బషీర్ బాగ్ నిజాం కాలేజీలో డిగ్రీ విద్యార్థినిలు వినూత్న నిరసన. గత 6 రోజులుగా గర్ల్స్ హాస్టల్లో 100% అడ్మిషన్లు డిగ్రీ విద్యార్థినికే కేటాయించాలని నిరసన చేపట్టారు. ఈరోజు వినూత్నంగా కాలేజ్ ఆవరణలో వంట వార్పు చేపట్టారు. గర్ల్స్ హాస్టల్ను డిగ్రీ విద్యార్థుల కోసం 2022లో నిర్మించినట్లు తెలిపారు. ఆ ఏడాది డిగ్రీ విద్యార్థినిల అడ్మిషన్లు తక్కువగా ఉండడం వల్ల పీజీ విద్యార్థులకు అడ్మిషన్లు కల్పించారు. కానీ ఈ ఏడాది డిగ్రీ విద్యార్థినుల అడ్మిషన్లు ఎక్కువగా వచ్చాయని, తమకే పూర్తి స్థాయిలో అడ్మిషన్లు కల్పించాలని డిమాండ్.
అదిరేది లేదు, బెదిరేది లేదు, ఉద్యమాన్ని ఆపేది లేదు. Principal down down, principal down down, VP down down, VP down down. దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం.
Hostel! We want hostel! We want hostel! We want hostel! We want hostel! అదిరేది లేదు, బెదిరేది లేదు,
ఉద్యమాన్ని ఆపేది లేదు.
We want We want అసమర్థపు principal వెంటనే
hostel! hostel! రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి.
అసమర్థపు ప్రిన్సిపాల్ వెంటనే
రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి. పోరాటాలు చేయాల్సిందే. Down down, down down. ఉద్యమాన్ని ఆపేది లేదు, ఉద్యమాన్ని ఆపేది లేదు. ప్రిన్సిపాల్ సిగ్గు సిగ్గు.
We want Justice, justice.
hostel. We want justice.
Justice, justice.
We want justice.
Justice, justice.
We want justice.
ఉద్యమాల కట్టరా
నిజాం కాలేజ్ అంటారా? We want justice.
అధికారులమ్ముడు పోతే మాకెవ్వరుంటారంట?
మాకెవ్వరుంటారన్నా? ఆరు రోజులాయే ధర్నా, మరి ఫలితం ఎక్కడన్నా? ఆరు రోజులాయే ధర్నా, మరి ఫలితం ఎక్కడన్నా? ఆరు రోజులాయే ధర్నా, మరి ఫలితం ఎక్కడన్నా?
అధికారులు వస్తుండ్రు, మానోళ్ళను మూస్తుండ్రు.
అధికారులు వస్తుండ్రు, మానోళ్ళను మూస్తుండ్రు.
మరి ఎక్కడుంది న్యాయం? ఇంకెక్కడుంది ధర్మం?
మరి ఎక్కడుంది న్యాయం? మరి ఎక్కడుంది ధర్మం?
వారే లేరా, ఆదరించేవారే లేరా?
ఆదుకునేవారే లేరా, ఆదరించేవారే లేరా?
ఆదుకునేవారే లేరా, ఆదరించేవారే లేరా?
ఆదుకునేవారే లేరా?